నాయుడు గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. నాగేశ్వర గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులు సిరులు దొరలించు మా తల్లి.
మీ పేరెంట్స్ కంటే మేమే చాలా గౌరవంగా ఫీల్ అవుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క పాప బాబుకి మా కంగ్రాచులేషన్స్. సో మీరు ఆల్రెడీ అచీవర్స్ అయిపోయారు కాబట్టి అడ్వైస్ అనేది కలెక్టర్ దగ్గర నుంచి ఏమీ లేదు. మీ అందరికీ లైఫ్ గురించి చాలా క్లారిటీ ఉంది. మీ గోల్ అనేది కానీ మీరు ఈ చిన్న వయసులోనే సెట్ చేసుకొని దానికి కావాల్సిన హార్డ్ వర్క్ చేశారు కాబట్టి ఈరోజు ఇక్కడ ఒక కుర్చీలో కూర్చోడానికి మీ అందరికీ అవకాశం వచ్చినాయి. దీంతో ఆగిపోకుండా ప్రతి స్టేజ్లో మీరు దీనికంటే ఇంకా ఎక్కువ మార్క్స్ తీసుకోవడం, ఎక్కువ ఎఫర్ట్ పెట్టాలి అని మీ అందరినీ కోరుకుంటూ, I bless you all. I pray to God also to bless you all so that you can achieve whatever you dream of. Fly high. I'm sure government will support you all in all your endeavors. And I'm actually thanking government for giving me this opportunity to be part of your function. Thank you, everybody.
ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ షైనింగ్ స్టార్స్ అవార్డ్స్ బాగా ప్రతిభ కనపరిచిన వాళ్ళకి ఈ అవార్డు ఇస్తే సొసైటీలో వారికి కూడా ఒక గౌరవం ఉంటుంది. మిగతా విద్యార్థులు కూడా వాళ్ళని చూసి నేర్చుకుంటారని ఇంతసేపు మన పెద్దలు రామకృష్ణ గారు చెప్పడం, మన విజయ్ కుమార్ గారు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వ పాఠశాల గురించి పెద్దగా పట్టించుకోకపోయినా కూడా ఇప్పుడు మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు మంత్రి అయినప్పటి నుంచి దాదాపు ఇట్లా కేంద్రంతో కానీ ఇక్కడ అధికారులతో కూడా అందరితో కూడా చర్చించి ఏ విధంగా ప్రభుత్వ పాఠశాలను మెరుగుపరచాలి, ఎక్కువ క్వాలిటీ టీచింగ్ రావాలి, ఎక్కువ స్టూడెంట్స్ ప్రభుత్వ పాఠశాలల్లో ఉండాలి, ప్రభుత్వ పాఠశాలే ప్రైవేట్ పాఠశాలకు పోటీగా ఉండాలని చెప్పేసి టీచర్స్ కూడా మంచి క్వాలిటీగా ఉండాలి, మంచి సబ్జెక్ట్ టీచర్స్ ఉండాలి అనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం చాలా సంకల్పంతో
కష్టపడి తల్లిదండ్రులు కలల్ని నిజం చేసిన మీ అందరికి కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు. తెలుగువారి యొక్క తెలివితేటలు ప్రపంచం మొత్తం కూడా ఇవాళ ఏ దేశానికైనా మన తెలుగువారు ఉన్నారు. మరి దానికి ఆ రోజు రూపకర్త మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. విజన్ 2020 అని చెప్పి ఆ రోజు విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి IT రంగాన్ని ప్రవేశపెడితే చాలామంది కంప్యూటర్ తూలు పెడతాయి అన్నారు. కానీ ఇవాళ ఏ దేశం వెళ్ళినా మన తెలుగు వాళ్ళు ఉన్నారంటే ఆ ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా మనందరూ కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నారా లోకేష్ గారు బాధ్యత తీసుకున్నారు. ఆయన ఒక విద్యావంతుడు, ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని విద్యా విధానాలు కూడా ఇవాళ అధ్యయనం చేస్తా ఉంది ప్రభుత్వం. చాలామందిని దాని మీద ఒక ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేసుకుని ఒక మోడల్ స్కూల్స్ తయారు చేయాలి, మన వాళ్ళలో ప్రతిభని బయటికి తీయాలి, ఇవాళ ఉన్న వాళ్ళని ప్రోత్సహించాలి అనే ఉద్దేశంతో దాదాపు 10thలో 500 మార్క్స్ కంటే ఎక్కువ 600 500 మార్క్స్ వచ్చిన వాళ్ళు ఇవాళ అన్ని కేటగిరీస్ అన్ని వర్గాల నుంచి కూడా తీసుకుని దాదాపు 4162 మంది స్టూడెంట్స్ని ఇవాళ 20,000 రూపాయల చొప్పున ప్రోత్సాహం కూడా ఇచ్చి సర్టిఫికేట్ ఇచ్చి సపోర్ట్ చేసిన ఏకైక ప్రభుత్వం ఇవాళ కూటమి ప్రభుత్వం ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. అలాగే ఇంటర్మీడియట్లో కూడా ప్రతిభ కనబరిచిన వాళ్ళని దాదాపు 950 మందిని కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళని కూడా ఈ రకంగా సన్మానం చేసి తద్వారా మిగతా వాళ్ళకు కూడా ఒక ఇన్స్పిరేషన్ కావాలి. మేము ప్రభుత్వం మధ్యాహ్న భోజనం పెడతా ఉంది, స్కూల్ యూనిఫామ్ ఇస్తా ఉన్నారు, స్కూల్స్లో చక్కటి వసతులు కల్పిస్తూ ఉన్నారు, టెక్స్ట్ బుక్స్ ఇస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఇవాళ గౌరవ నారా లోకేష్ గారు ఏదైతే మీకు వర్క్ బుక్స్ కూడా ఇచ్చి దానివల్ల ఇవాళ ఇంత పెద్ద ఎత్తున మనం మెరిట్ రావడానికి కారణం కూడా అయింది. మరి ఈ రకంగా ఇంటర్మీడియట్లో కూడా మరి గత ప్రభుత్వం ఇంటర్మీడియట్లో మనం భోజన పథకం లేకపోతే డొక్కా సీతమ్మ పథకం కింద ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కూడా ఇవాళ 1,50,000 మందికి మధ్యాహ్న భోజనం పెడుతున్నటువంటి ప్రభుత్వం కూడా మన కూటమి ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. అటు పేరెంట్స్లో కూడా నేను చాలా మందిని చూశాను, చిన్న చిన్న వాళ్ళు ఇంట్లో గడవటానికి కష్టం ఉన్నా కూడా పిల్లలు చదువులో మటుకు వెనకట్లేదు, వాళ్ళు అంత అద్భుతంగా వాళ్ళు చదివిస్తూ ఉన్నారు. మీరు కూడా మీ పిల్లల మీ తల్లిదండ్రుల ఆశల్ని ఆకాంక్షల్ని ముందుకు తీసుకెళ్ళాలి. ప్రభుత్వం మీకు అన్ని రకాలుగా సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉంది. మరి ఇలాంటి షైనింగ్ స్టార్స్ ప్రోగ్రామ్ని రూపకల్పన చేసినటువంటి నారా లోకేష్ గారు ఒకసారి మనందరూ కూడా గట్టిగా అభినందన తెలియజేయాల్సినటువంటి అవసరం.
ఆయన ఇవాళ చాలా సాఫ్ట్వేర్ కంపెనీ కానీ ఎక్కడ అందరినీ కంపెనీస్ ఇక్కడ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అటు IT శాఖ మంత్రిగా, ఇటు హ్యూమన్ రిసోర్స్ మంత్రిగా వారు చేస్తున్నటువంటి కృషిని మనందరం కూడా అభినందిస్తూ, ఇటువంటి చక్కటి అవకాశం కల్పించినటువంటి జిల్లా మరి పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
వస్తే ముందుకు రాకండి. మళ్ళీ ఫస్ట్ సాహితీ, సత్యవరపు సాహితీ చెక్ చేసుకోండి ఒకసారి, మీ పేరు ఉందో లేదో ఒకసారి చెక్. కుమార్, వైఎస్పి లక్ష్మి అక్రమణ. Medals, merit certificate. Veta Mounika, BC Venkatesh junior college for girls, Tallapalem. Government junior college. Thank you so.